సంఘాల ఉద్యోగుల యూనియన్ జిల్లా యూనిట్ ఉప కార్యదర్శిని. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి మరి మా హక్కుల కోసం మేము పోరాడుతూ ఉన్నాం. పోరాటం మేరకు 2019 సంవత్సరంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం జీవో 36ను విడుదల చేసింది. అయితే తదుపరి వచ్చిన ప్రభుత్వం ఆ జీవోను అమలు చేయటంలో జాప్యం చేస్తూ వచ్చింది. మళ్ళా ప్రభుత్వం మారిపోయి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అయినప్పటికీ ఆ సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల పట్ల చిన్న చూపుతో మమ్మల్ని చూస్తూ ఉన్నారు. న్యాయమైన మా కోరికలను పట్టించుకోకుండా మమ్మల్ని ఇంకా ఉద్యమాల బాటలోనే ఉంచేటట్లుగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాకు ఆ 36 జీవోను వెంటనే అమలు చేయాలని, ఆ ప్రకారంగా మాకు రావాల్సిన జీతభత్యాలు చెల్లించాలని, సహకార రంగాల్లో ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యాన్ని రద్దు చేయాలని, అలాగే సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల పద్దులను డ్యూటీలో పెడుతున్నారు, అది కూడా తొలగించాలని, ఇలాంటి న్యాయమైన కోరికలతో మేము ఈ రోజున మరి రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఈ పరిస్థితులను ఎక్కడైనా గమనించి మరి అధికారులు మరి నాయకులు మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఉమ్మడి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తా ఉన్నాం. మాకు 1/3/2019 36 జీవో ఇచ్చి 8 సంవత్సరాలైనా అది ఇంప్లిమెంట్ దశకి ఎంతమటికి ఉమ్మడి రాష్ట్రంలో ఏ డీసీసీబీలోనూ జరగలేదు. Prakasam డీసీసీబీ నుంచి పలు దఫాలుగా ఎన్నో ధర్నా కార్యక్రమాలు జరగడం కూడా జరిగింది సిఐటి ఆధ్వర్యంలో. ఇప్పుడు మొన్న 10వ తారీఖున డీసీసీబీ ముందు ధర్నా చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు 20వ తారీఖు కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాం. 27వ తారీఖున ఆర్కో ముందు కూడా మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు ధర్నాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కోరికలు సహకార సంఘ ఉద్యోగుల గ్రాట్యుటీ 10 లక్షలకు పెంపుదల చేయాలి. సహకార సంఘ ఉద్యోగుల గ్రాట్యుటీ 10 లక్షలకు పెంపుదల చేయాలి. అమలు చేయాలి 36 జీవోను వెంటనే. అమలు చేయాలి 36 జీవోను వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి. డ్యూటీ పద్ధతులు వెంటనే రద్దు చేయాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. జీవో 36 ప్రకారం జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. జీవో 36 ప్రకారం జీతాలు వెంటనే ఇవ్వాలి. మా కోరికలు, మా కోరికలు. We want, we want, we want. అమలు చేయాలి 36 జీవోను వెంటనే. సహకార సంఘాల్లో భాగస్వాములుగా చేయొద్దు, చేయొద్దు, చేయొద్దు. ప్రైవేట్ వ్యక్తులు సహకార సంఘాల్లో భాగస్వాములుగా చేయొద్దు, చేయొద్దు, చేయొద్దు. సహకార సంఘాల్లో ప్రైవేట్ వ్యక్తులు భాగస్వాములుగా చేయొద్దు. మా కోరికలు, మా కోరికలు. అమలు చేయాలి 36 జీవోను వెంటనే. అమలు చేయాలి 36 జీవోను వెంటనే. రద్దు. సహకార సంఘ ఉద్యోగుల గ్రాట్యుటీ 10 లక్షలకు పెంపుదల చేయాలి. మా కోరికలు, మా కోరికలు. We want, We want, we want. వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. మా కోరికలు, మా కోరికలు.